Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభము తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేయించినటువంటి వాక్యము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనము. ఇది మనందరికీ బాగా పరిచయమైనటువంటి వచనము. ఇక్కడ రాయబడిన మాట, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే అన్నవి. కనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయమై ఉన్నవి. అక్కడ పుట్టినోట్లో ఆ రెండు అనే సంఖ్యకి అర్థం మనం చూసినప్పుడు ఆమెన్ అని ఉన్నది, అంటే అవునుగాక అని దాని యొక్క అర్థం. అంటే దేవుని యొక్క వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన దగ్గర నుంచి కొత్త నిబంధన వరకు కూడా మనం చూసినప్పుడు ఆ రెండు నిబంధన గ్రంథాల్లో ఆ ఇంచుమించుగా అరవై ఆరు పుస్తకాల్లో మనం చూసినప్పుడు అనేకమైన దేవుని యొక్క వాగ్దానాలు ఉన్నాయి. వాగ్దానాలు అందుకున్న పొందుకున్న భక్తులు అనేక మంది ఉన్నారు. ఇందులో కొన్ని శరీర సంబంధమైన వాగ్దానాలు ఉన్నాయి, కొన్ని ఆత్మ సంబంధమైన వాగ్దానాలు ఉన్నాయి. అయితే క్రైస్తవుడు శరీర సంబంధమైన వాగ్దానాన్ని ఇక్కడ పొందుకుంటాడు, ఆత్మ సంబంధమైన వాగ్దానాన్ని దేవుడు తన యొక్క రాజ్యంలో వారికి అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. దానికి ఉదాహరణ అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదమూడు వచనం నుంచి మనం చూసినప్పుడు వారికి దేవుడిచ్చిన వాగ్దానం భూమి మీద నెరవేర్చబడలేదు. కానీ వారు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం ఇక్కడిది కాదు, అది ఇక్కడ నెరవేర్చబడితే ఇక్కడే మనం దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం, కానీ అది పరసంబంధమైనది. మన కొరకు దేవుడు ఒక పునాదులు కలిగిన పట్టణాన్ని సిద్ధపరిచాడనే ఒక విశ్వాసంతో దాన్ని వాళ్ళు దూరం నుంచి చూసి వందనము చేసి వారు మృతి చెందారని విశ్వాసం ద్వారా దాన్ని పొందుకున్నారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అయితే దానికి సూచనగా ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం రెండో వచనంలో ఒక ఆ వరుడు కొరకు అలంకరించబడినటువంటి వధువు వలె ఒక పరలోకపు పట్టణము ఒకటి దిగి వస్తున్నట్టుగా భక్తుడు చూసినట్టుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. అంటే వారు విశ్వసించినది దేవుడిచ్చిన వాగ్దానము, ఆ పట్టణము, అది వారు తప్పనిసరిగా పొందుకుని ఉంటారు. దేవునికి స్తోత్రం. అలాగే శరీర సంబంధమైన వాగ్దానాలు మన భూమి మీద పొందుకుంటాం, ఆత్మ సంబంధమైన వాగ్దానం దేవుని రాజ్యంలో మనం అనుభవిస్తాం. కనుక ప్రియ దేవుని సంగమ, ఈ ఉదయకాల సమయంలో మనం చూసినప్పుడు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా అవునన్నట్టుగానే ఉన్నాయి. అంటే అవి తప్పనిసరిగా నెరవేర్చబడతాయి, నెరవేర్చబడకపోవటం ఏమి ఉండదు. ఎందుకంటే దేవుని మాట సజీవమైనది, ఆ మాట తప్పనిసరిగా నెరవేర్చబడుతుంది. అందుకే ఆకాశం నుంచి హిమము వర్షము వచ్చి భూమిని తడిపి ఎలాగైతే విత్తువాడికి విత్తనము, భుజించువాడికి ఆహారము ఇచ్చిన తర్వాత మాత్రమే అది తిరిగి ఆ అంటే ఇవ్వకుండా అది తిరిగి వెళ్ళదు అని చెప్పాడు అక్కడ. అలాగే దేవుని నోటి నుంచి వచ్చే మాట కూడా, దేవుడు ఏదైతే ఒక కార్యాన్ని చెప్పాడో ఆ కార్యాన్ని నెరవేర్చుకుని మాత్రమే దేవుని సన్నిధికి అది తిరిగి వెళ్తుంది. అంతే తప్ప కార్యాన్ని నెరవేర్చకుండా మాత్రం అది తిరిగి వెళ్ళదు అని చెప్పి రాయబడింది యెషయా గ్రంథంలో. కాబట్టి ప్రియ దేవుని సంగమా, దేవుని వాగ్దానం నరుడి పట్ల ఏదైతే ఉందో ఆ వాగ్దానం తప్పనిసరిగా అవునన్నట్టుగా ఉన్నాయి, నెరవేర్చబడేవి ఉన్నాయి. కారణం ఏంటంటే కనుక అక్కడే రాశాడు ఏమనంటే కనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి అన్ని కూడా నిశ్చయములై ఉన్నాయి. అంటే తప్పనిసరిగా ఎగ్జాక్ట్ గా జరుగుతాయని వాటి యొక్క అర్థం. అంటే మన ద్వారా దేవుని యొక్క నామానికి మహిమ. అంటే భూమి మీద ఒక నరుడుగా ఉంటాడు మన జీవితాల్లో, మనం మట్టి వంటి వారు, కానీ మన ద్వారా దేవునికి మహిమ. ఎలాగా దేవునికి మహిమ అని అంటే కనుక దేవుడు మన ఎడల చేసిన కార్యాలను బట్టి, దేవుడు మన పట్ల చూపిన అద్భుతమైన కృపను బట్టి, దేవుడు మనలో ఉంచిన ఆయన యొక్క గొప్ప మేలుని బట్టి, మనం వర్ధిల్లుతున్న విధానాన్ని బట్టి, మనం నడుస్తున్న విధానాన్ని బట్టి, మనము అభివృద్ధి పొందుతున్న విధానాన్ని బట్టి, మనం అభిషేకించబడిన విధానాన్ని బట్టి ప్రియ దేవుని సంగమా, దావీదుని చూస్తే బాలుడుగా గొర్రెలు కాపరిగా ఉన్నాడు. కానీ దేవుడు ఆయన ఒక రోజున రాజుగా చేశాడు. కారణం ఏంటంటే దేవుడు ఆయన ఎడల గొప్ప కార్యాన్ని జరిగించాడు, ఆయనకి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాడు. దాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలిగింది. ఒక అల్పుడైనటువంటి దావీదు గొలియాతును సంహరించాడు. కారణం ఏంటంటే దేవుని నామానికి మహిమ కలిగింది. అలాగే పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు బలమైనటువంటి శత్రువుల మీద యుద్ధం పొందారు. కారణం ఏంటంటే దేవుని నామానికి మహిమ. అక్కడ వ్యక్తులు కాదు శక్తి, దేవునిదే ఆ శక్తి అంతా కూడా. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం గమనించాలి, దేవుని బిడ్డలుగా దేవుని వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానం తప్పనిసరిగా నెరవేర్చబడుతుంది, అది నిశ్చయమైనది. ప్రియ దేవుని సంగమా, భక్తులు అంటాడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపజేసిన దేవుడు మాట్లాడాడు కదా, సెలవిచ్చాడు కదా అంటాడు. అబ్రహాముతో అలా చెప్పిన మాట్లాడిన దేవుడు తప్పనిసరిగా అబ్రహామును ఆశీర్వదించాడు పరిశుద్ధ గ్రంథంలో. అయితే ఆ వాగ్దానాలు పొందుకోవటానికి వాళ్ళు ఎంతో ఓర్పుతో సహనంతో వాళ్ళు ముందుకు సాగారు. ఓర్పుతో సహనంతో వారిని వాటి కొరకు కనిపెట్టాడు. రోమపత్రికలో అంటాడు, ఆ అబ్రహాము ఓర్పుతోను సహనంతోను కనిపెట్టుకుని ఇచ్చిన వాగ్దానాన్ని పొందుకున్నాడని. అవును, మన జీవితాల్లో దేవుని వాగ్దానం ఉంది, దేవుని వాగ్దానము నిశ్చయముగా నెరవేర్చబడుతుంది. అవన్నీ కూడా అవునన్నట్టుగా ఉన్నాయి, ఆమేనని ముద్ర వేయబడి ఉన్నాయి. అయితే వాటిని పొందుకోవడానికి మనకు కొంచెం ఓర్పు సహనం కావాలి. మనం నిలబడి వాటిని మనం అందుకోవాల్సిన వారమైన ప్రియా దేవుని సంగమా, ఎవరి జీవితం జీవితంలో అయినప్పటికీ కూడా, మరి ఏ యొక్క వ్యక్తి యొక్క జీవితంలో అయినప్పటికీ కూడా ఆయన వాగ్దానం అంటూ చేస్తే గనక వాగ్దానం తప్పనిసరిగా మన జీవితాల్లో నెరవేర్చే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మనం మన జీవితాల్లో ఆయన మాట మన జీవితాల్లో నెరవేర్చబడేది తప్పనిసరిగా నెరవేర్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. ఆయన ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో వాగ్దానం చేశాడు, ఇదిగో మిమ్మల్ని ఈ దేశంలో కాదు పాలు తేనెలు ప్రవహించే దేశంలో నేను మిమ్మల్ని ఉంచుతానని చెప్పాడు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల శ్రమ తర్వాత దేవుడు ఇశ్రాయేలు ప్రజలను తీసుకెళ్లి ఎక్కడ పెట్టాడంటే కనుక దేవుడు వాగ్దానం చేసిన కనాను దేశంలోకి నడిపించాడు. అయితే ఆ యాత్రలో ఎన్నో ఆటంకాలు వచ్చినా, ఎన్నో శోధనలు వచ్చినా, శ్రమలు వచ్చినా దేవుడు పగల మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభంగా వారికి తోడుకుండి దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని తన ప్రజల పట్ల నెరవేర్చి ఆ స్వ ఆ యొక్క స్వాస్థ్య దేశమైనటువంటి ఆ కనాను దేశాన్ని, అక్కడ ఉన్నటువంటి ఏడు జాతుల ప్రజలను, ముప్పై మంది పైన రాజులను హతం చేసి దేవుడు ఆ దేశాన్ని వారికి స్వాస్థ్యంగా పంచినట్లుగా మనం చూస్తున్నాం. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు నిశ్చయమై ఉంది కనుక దాన్ని ఆయన పట్ల, ఆయన వారి పట్ల చేసిన వాగ్దానాన్ని ఇశ్రాయేలు ప్రజల పట్ల నెరవేర్చినట్లుగా మనం చూస్తున్నాం. మన జీవితాల్లో దేవుడు చేసిన వాగ్దానాన్ని తప్పనిసరిగా నెరవేర్చదగిన దేవుడు అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో నాయన నీ కృప మాకు తోడుగుంచి మమ్మల్ని బలపరచండి అయ్యా. ఇదిగో తండ్రి నాయన ప్రభా, ఇంతవరకు మాట్లాడిన వాక్యలేఖనం ప్రకారంగా కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం, నీ వాగ్దానం ఏదైతే ఉందో అది నిశ్చయమై ఉంది ప్రభా. అది మీ నామం మహిమపరచబడటానికే మాలో నెరవేర్చబడుతుంది తండ్రి. అది పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తుల ఎడల, నీ ప్రజలైన వారి ఎడల నువ్వు చేసావు. దాన్ని బట్టి మీకు వందనాలు. అది జరిగించి దీవించినందుకు మీకు వందనాలు. ఇదిగో మా జీవితాల్లో కూడా ఏదైతే ఒక వాగ్దానం చేసావో, ఈ వాక్యం వింటున్న వారి యొక్క జీవితాల్లో ఏదైతే ఒక వాగ్దానం చేసావో వాగ్దానం మీరు నెరవేర్చి మీ నామాన్ని మీరు మహిమపరచి దీవించమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.